అసలే టైం లేదంటే టైం పాస్ చేస్తుంటారా నీ.
ఈసారి ఏం చేయాలో నాకు అర్థమైంది.
ఆ రోజు వాడికి ఏమర్థమైందో నాకు తెలియదు కానీ సార్, శర్మన్నకు మాత్రం దర్శన చాలా తప్పుగా అర్థమైంది సార్. ఆ నెక్స్ట్ డే వాడి పెగ్గి మామూలుగా లేదు సార్.
వారే వా శర్మ గారు, చాలా కొత్తగా కనిపిస్తున్నారు.
యా.
రెండు బొకేలు ఏంటి కథ?
అమెజాన్లో ఆర్డర్ మారితే రిటర్న్ ఇవ్వడం ఎందుకులేనే వేసుకొని వచ్చినట్టున్నాడు.
ఏం లేదు, ఫస్ట్ టైం ఇంటికి వచ్చినా కదా, అందుకే బుకేస్. ఒకటి ఆంటీకి, ఒకటి అంకిల్కి.
So sweet of you.
అయినా ఏంది ఈరోజు special?
Today is my favourite day.
ఏంటి?
Father's Day.
Happy Father's Day Sharma గారు.